హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to NRI Inti Chitralu. ఈరోజు అయితే మనం Miravida కమ్యూనిటీలోని ఇంకొక మోడల్ Home tour అయితే చూద్దాము. ఇది సర్ప్రైజ్ అరిజోనా లొకేషన్లో ఉంది. నేను ఇదే కమ్యూనిటీలో ఇంకొక మోడల్ Home tour కూడా చేశాను. ఆ వీడియో కనుక మీరు మిస్ అయితే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, చూసేయండి. అండ్ కమ్యూనిటీ ఎమ్యూనిటీస్కి వస్తే ఇక్కడ pickle ball court, park and cute kids play ground కూడా ఉంది. మీరు చూస్తున్నది అదే. చాలా peaceful community and family friendly అని చెప్పుకోవచ్చు. ఈవినింగ్ వాక్స్కైనా కిడ్స్కైనా కానీ చాలా లైక్ చేస్తారు. మన ప్రీవియస్ వీడియోలో టూర్ చేసింది అయితే ఈ హౌసే. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే Miravida కమ్యూనిటీలోని మోడల్ హోమ్స్. అండ్ ఈరోజు మనం టూర్ చేయబోతున్నది ఈ హౌస్. ఇది ర్యాంచ్ స్టైల్లో ఉంది, సింగిల్ స్టోరీ Home. మిగిలిన మోడల్ హోమ్స్ కూడా చూసేయండి. మనం టూర్ చేయబోతున్న హౌస్ అయితే 2657 square feet and ఇందులో 4 bed, 3 bath and 3 car garage ఉన్నాయి. ఒక ఫ్లెక్స్ రూమ్ కూడా వచ్చింది, ఆఫీస్ రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు. వావ్, ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇలా లెఫ్ట్ సైడ్ ఇయర్ రింగ్స్ లాంటి వాల్ డెకోర్ అండ్ మిర్రర్ చాలా క్లాసీగా ఉంది. మీకు కనిపించేది అయితే మెయిన్ డోర్. మెయిన్ డోర్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే ఇక్కడ మనకి 2 బెడ్రూమ్స్ అండ్ 1 బాత్రూమ్ ఉన్నాయి. అవి ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్. ఇదైతే మనకి ఇందులో క్వీన్ బెడ్ వేశారు అండ్ విండోలోంచి మంచి లైటింగ్ వస్తుంది, నీట్గా డెకోర్ చేశారు. అండ్ ఒక క్లాజెట్ కూడా ఉంది. అండ్ ఈ బాత్రూమ్ అయితే ఫుల్ బాత్ వచ్చింది. 2 సింక్స్ ప్రొవైడ్ చేశారు అండ్ బాత్ టబ్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఒక క్లాజెట్ లాగా కూడా ఇచ్చారు మనం ఏమైనా స్టోర్ చేసుకోవడానికి. ఇదైతే సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది రూమ్. ఇదైతే చాలా బాగా నచ్చుతుంది చాలామందికి, ఎస్పెషల్లీ గర్ల్స్కి అయితే బాగా నచ్చుతుంది. అండ్ వాల్ డెకోర్ కానీ ఆ గిటార్ కానీ చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
ఇప్పుడు ఆ రూమ్స్ నుంచి మనం బయటకు వచ్చాక కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఒక ఫ్లెక్స్ రూమ్ ఉంది. దీనికి ఒక గ్లాస్ డోర్ లాగా ఇచ్చారు. దీన్ని అయితే ఆఫీస్ రూమ్లా సెటప్ చేశారు. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ డెకోర్ అది కూడా చాలా క్లాసీగా ఉంది. అండ్ ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఒకటి పెట్టారు కార్నర్లో, దానివల్ల కూడా చాలా లుక్ వచ్చింది. కిచెన్ అయితే మొత్తం వైట్ ఫినిషింగ్తో వచ్చింది. ఆ పెండెంట్ లైట్స్ కానీ, ఆ వైట్ క్యాబినెట్స్ అండ్ ఆ వైట్ కౌంటర్ టాప్ అయితే చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి మైక్రోవేవ్ ఓవెన్ కూడా ఇన్బిల్ట్ ఇచ్చేసారు, చెఫ్ స్టైల్ కిచెన్ లాగా. చాలా నీట్గా కనిపిస్తుంది మొత్తం వైట్ రావటం వల్ల చాలా లుక్ వచ్చింది కిచెన్ అయితే. అండ్ ఈ కిచెన్కి పక్కనే మనకి డైనింగ్ రూమ్ అండ్ మనకి లివింగ్ రూమ్ కూడా ఉంది. ఫ్యామిలీ గ్యాదరింగ్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మనం లివింగ్ రూమ్ నుంచి ముందుకు వెళ్తే ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే వెనకాల గ్రీన్ పెయింట్ అండ్ ఆ స్మాల్ విండోస్ వల్ల చాలా ఎలిగెంట్గా అనిపిస్తుంది. అండ్ ఈ పెద్ద 3 విండోస్, ఆ చిన్న 2 విండోస్ వల్ల కూడా న్యాచురల్ లైటింగ్ అయితే బాగా వస్తుంది ఈ రూమ్కి. అండ్ డెకోర్ కూడా చాలా నీట్ అండ్ క్లాసీగా ఉంది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వాష్రూమ్లో కూడా స్పా టైప్లో రౌండ్ బాత్ టబ్ ఇచ్చారు. అండ్ వాక్ ఇన్ షవర్ ఉంది. చాలా పెద్దగా ఉంది వాష్రూమ్ కూడా. అండ్ ఇందులో అయితే క్లాజెట్ కూడా మనకి చాలా పెద్దగా వచ్చింది. స్టోరేజ్కి అయితే అసలు ఏ ప్రాబ్లం లేదు. ఇదేదో ఒక పెద్ద Luxury హోటల్ రూమ్ లాగా కనిపిస్తుంది. ఇందులో కూడా మనకి 2 సింక్స్ వచ్చినాయి. అండ్ ఆ మిర్రర్ అది బాగుంది సెటప్. ఇప్పుడు మన కిచెన్కి బ్యాక్ సైడ్ అయితే ఇంకో బెడ్రూమ్ ఉంది. ఇది మనం గెస్ట్ బెడ్రూమ్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే వాల్కి ఒక గోల్డ్ మిర్రర్ పెట్టారు. అండ్ ఆ వాల్ డెకోర్ అది కూడా చాలా ఎలిగెంట్ అండ్ క్లాసీగా ఉంది ఈ రూమ్కి అయితే. ఇక్కడ ఒక క్వీన్ బెడ్ అయితే వేశారు, చాలా బాగుంది.
ఈ రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇందులో అయితే మనకి ఫుల్ బాత్ వచ్చింది, బాత్ టబ్ ఇచ్చారు. ఇందులో డెకోర్ వచ్చేసి ఇలా ఉంది. ఈ హౌస్లో వాషర్ డ్రయర్ రూమ్ అయితే ఇలా ఉంది. వాషర్ డ్రయర్ పెట్టాక కూడా ఇంకా పక్కన స్పేస్ ఉంది మనం ఏమైనా స్టోర్ చేసుకోవడానికి. అండ్ పైన కొన్ని క్యాబినెట్స్ కూడా వచ్చాయి. ఇప్పుడైతే మనం బ్యాక్ యార్డ్లోకి వచ్చేసాము. బ్యాక్ యార్డ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ హౌస్కి అయితే కబర్డ్ ప్యాటియో కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ చైర్స్ కానీ డైనింగ్ టేబుల్ కానీ అన్నీ ఇక్కడ ప్యాటియోలోనే వేసేసారు. ఎదురుగా స్విమ్మింగ్ పూల్. అసలు బ్యాక్ యార్డ్ అయితే ఎంత అందంగా ఉందో. అండ్ ఇక్కడ కింద ఫ్లోరింగ్ అయితే మొత్తం లైమ్ స్టోన్ వచ్చింది. లైమ్ స్టోన్ వల్ల యూజ్ ఏంటంటే మనకి సమ్మర్లో అయితే కాళ్ళు కాలవు. అదే ఆర్టిఫిషియల్ గ్రాస్ అయితే కనుక మనకి కాళ్ళు కాలుతాయి. సో లైమ్ స్టోన్ బెనిఫిట్ అయితే అది. అండ్ ఈ స్విమ్మింగ్ పూల్ అయితే కిడ్స్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. మంచిగా అలా వాటర్ ఫాల్ పడుతూ చాలా బాగా అనిపిస్తుంది. లుక్ అయితే ఎంత పీస్ఫుల్గా ఉందో. అండ్ ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి $566,490. అదే మీరు ఎవరైనా ఫినిక్స్లో ఉన్న వాళ్ళైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ కమ్యూనిటీ చెక్ చేయండి. ఈ హౌస్ ప్రైస్ అదే మన ఇండియన్ రూపీస్లో అయితే కనుక 4.7 క్రోర్స్ అలా పడుతుంది. అండ్ ఇదే కమ్యూనిటీలో మీరు ఇంకో మోడల్ Home వీడియో చూడాలంటే నేను ఆ లింక్ కూడా డెస్క్రిప్షన్లో ఇస్తాను, ఇందాక చెప్పినట్టు చెక్ చేయండి. ఇలాంటి ఇంకొన్ని అందమైన ఇల్లులు, travel and NRI lifestyle videos చూడాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.